హలో అందరికీ, మనం పాపనాశనం ఆకాశగంగా చూసాం కదండి. సో వర్షం పడుతుంది అని చెప్పి మిగిలిన ప్లేసెస్ చూడకుండా పైకి వచ్చాము. పైకి వచ్చిన తర్వాత చూసి చూడంగానే మనకి గార్డెన్, ఈ పార్క్ కనిపించిందండి. కురుక్షేత్రంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో రథం మీద కూర్చొని చెబుతూ ఉంటారు. సో అది ఇప్పుడు మన కళ్ళ ముందే చూసినట్టుగా ఉంది. So welcome to our channel ShaaranyaVlogs. Please like, share and subscribe to our channel. And ఈ పార్క్లో ఎంట్రన్స్లోనే ఆవు దూడ బొమ్మతోటి ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా మనం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. గ్రీనరీని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? పెద్దలు, పిల్లలు అయితే ఇంకా మరీను అండి. అండ్ ఈ పార్కులో ఆ ట్రీస్ కటింగ్ కానీ, ఆ ట్రీస్తో చేసే సింబల్స్ కానీ సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి. అండ్ ఎక్కడ కూడా డస్ట్ అన్నది లేదు. ఆ water fountain and clean and క్లీన్గా మెయింటెనెన్స్ ఉంది. అఫ్కోర్స్ పక్కన ఒక వాచ్మెన్ కూడా ఉన్నారులేండి, మనం ఏదైనా చేస్తే అదే కర్ర బట్టి మన వీపు బాదడానికి. సో అందుకని ఎవరూ కూడా మ్యాక్సిమం చెయ్యరు. అండ్ ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కొంచెం డీసెంట్గా ఉండాలి. సో నాకైతే ఈ ప్లేస్ నుంచి అస్సలు వెళ్ళాలి అనిపించలేదు. అండ్ ఇక్కడ రకరకాల పువ్వులు ఉన్నాయండి. ఆ పువ్వులు కూడా అప్పుడే వర్షం పడింది. అండ్ ఆ సూది క్లైమేట్కి ఇది చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మీ అందరి కోసం welcome అని కూడా రాసుంది. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా చెప్తాను. అండ్ ప్లీజ్ అండి, మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ నాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ అండి, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయండి. అండ్ ఇక్కడ చూడండి, ట్రీస్ తోటే మనకి డక్ ఆకారంలో షేప్స్ చేయడం జరిగింది. చూడడానికి ఒక్కొక్కసారి సడన్గా చూస్తే నిజమేమో అనిపిస్తుంది. బట్ చూడండి, ఏ కొంచెం కూడా డౌట్ లేకుండా ఎంత బాగా ఉంది. అండ్ అవన్నీ కూడా మనకి బస్సెస్ అండి, కిందికి పైకి అండ్ లోపల సరౌండింగ్స్కి కూడా మనకి తీసుకువెళ్తాయి. అండ్ ఎక్కడ చూసినా కూడా మనకి తిరుపతిలో నేమ్ ప్లేట్స్ అన్నవి ఉంటాయండి. అండ్ అడ్రస్ తెలియకపోయినా అక్కడ సేవ చేసే వాళ్ళు కానీ and near by places shops కానీ ఎవరు ఉన్నా కూడా వాళ్ళు మనకి క్లియర్గా చెప్తారండి. అండ్ మనం కూడా వాళ్ళకి క్లియర్గా చెప్పాలి, ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం కదండి. డిఫరెంట్ పీపుల్స్ ఉంటారండి, అది మన ఏరియా కాదు కదా, లైక్ బార్డర్లో ఉంటుంది. అండ్ తిరుపతి కాబట్టి డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారు. సో లాంగ్వేజ్ మనం కూడా కొంచెం క్లియర్గా అడిగితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, పూలైతే ఎన్ని రకాలుగా ఉన్నాయో. నాకైతే ఇక్కడ నుంచి అస్సలు వెళ్ళాలని అనిపించలేదు. మా పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారండి ఈ క్లైమేట్కి. చిన్న చిన్న వర్షపు చినుకులు పడుతూ ఉంటే, ఈ పార్కులో అలా తిరుగుతూ ఉంటే, మీలో ఎంతమందికి అండి వర్షంలో ఇలా పార్కులో రావడము, చెట్ల మధ్య తిరగడము ఎంత నచ్చుతుంది? చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది. బట్ మన కాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుంది కదండి. ఎందుకంటే ముందు రోజే మెట్లు ఎక్కి పైకి వచ్చాము అండ్ దర్శనము కింద అవన్నీ చూసుకున్నాము. అండ్ ఇంతకుముందు కిందికి కూడా వెళ్ళాం కదండి. సో కాళ్ళు బాగా నొస్తున్నాయి. అండ్ మీకు చెప్పాను కదండి, ఇలాగే అడ్రస్ ప్లేట్స్ ఉంటాయి అండ్ క్లియర్గా ఆరో మార్క్స్ కూడా మెన్షన్ చేసి ఉంటాయి. చూడండి, ఈసారి మనకి రూమ్ వచ్చేసి జిఎన్సి కళ్యాణకట్ట అండి ఇది. సో కళ్యాణకట్ట అంటే మనం అక్కడ మెయిన్నే కాదు, ఇక్కడ కళ్యాణకట్ట పెట్టుకొని ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ఏంటండి ఆకలిగా ఉన్నారా? నాతో అవును కదండి, నాతో పాటు మీరు కూడా చాలా తిరిగారు కదా, ఆకలిగా ఉందా? రండి వెంగమాంబ సత్రానికి వెళ్ళి నాతో పాటు మీకు కడుపు నిండా భోజనం పెడతాను. చూడండి ఆ సత్రము ఎంత బాగుందో. ఇది మొత్తం అన్నదానం అండి. మనకి ఇందులో ఫ్లోర్స్ వైజ్గా ఉంటుంది అండ్ డిఫరెంట్ డైనింగ్ హాల్స్ ఉంటాయి. సో ఎంతమంది వచ్చినా కడుపు నిండా అన్నం పెడతారండి. చూడండి, నైట్ వెళ్ళాం కదా, so night view of our temple lights తోటి ఎంత బాగుందో ఒక్కసారి చూడండి. చెప్పాను కదండి, మన టెంపుల్ పక్కనే వరాహస్వామి గుడి ఉంటుంది. వరాహస్వామి గుడి పక్కనే మనకు అన్నదాన సత్రం ఉంటుంది. సో అందుకే మనకి ఇంత పక్కన కనబడుతుంది. డే టైంలో చాలా బాగుంటుంది అండ్ నైట్ టైంలో లైట్స్ ఎఫెక్టింగ్కి ఇంకా బాగుంది. చెప్పాను కదండి చాలా డైనింగ్ హాల్స్ ఉన్నాయని. సో ఇప్పుడు మనం డైనింగ్ హాల్ 3కి వెళ్తున్నాము. కింద కూడా ప్లాన్స్ తోటి చాలా అంటే చాలా బాగా పెట్టారండి. ఇది ఎవరు మెయింటైన్ చేస్తున్నారో కానీ నేనైతే వాళ్ళకి చాలా thanks చెప్తానండి. ఎందుకంటే ఇంత నీట్గా ఉండడం అండ్ ఈ నీట్నెస్ని మెయింటైన్ చేయడం, ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం. చూడండి, సేవకి వచ్చిన వాళ్ళు మన కోసం అరిటాకులు సిద్ధం చేస్తున్నారు. అండ్ అక్కడ చెయ్యి కడుగు ప్లేస్ ఉంటుంది. చూడండి, అన్నపూర్ణ సదాపూర్ణ అనుకుంటూ మనకి అది రాశారు. అండ్ అరిటాకులో మనం రావడానికి ముందే పరమాన్నము, వడ, క్యాబేజీ కర్రీ అండ్ పచ్చడి వేశారు. చూడండి, ఇవన్నీ మనం మీకోసమే నేను పెట్టాను ప్లేట్స్ అండి. సో చాలామంది వచ్చారు, ఇలా తింటూ ఉంటారు, అలా వెళ్తూ ఉంటారు. ఒకరి కోసం ఒకరు వెయిటింగ్ అంటూ ఏది ఉండదు అండి. ఫస్ట్ లైక్ రోస్ లాగా కూర్చోబెడతారు. అవి ఫినిష్ అయిన వెంటనే అవన్నీ క్లీన్ చేసేస్తారు. చేసిన వెంటనే మళ్ళీ వేరే వాళ్ళని తీసుకొస్తారు. చూడండి, క్లీనింగ్ సెక్షన్ కూడా జరుగుతుంది. అండ్ ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుంది. సో ఎలాగో భోజనం చేసాం కదండి, కడుపు నిండింది కదా. సో ఇప్పుడే రూమ్కి వెళ్ళి ఏం చేస్తాము, రాక రాక వచ్చాము. వచ్చినప్పుడు వెంకన్న స్వామిని ఇంకోసారి మనస్ఫూర్తిగా దర్శించుకోవద్దా? సో పక్కనే కదా, అలా టెంపుల్లోకి వస్తున్నాను. నాతో పాటు మీరు కూడా రండి. చూడండి ఆ లైటింగ్ ఎఫెక్ట్స్ ఎంత బాగున్నాయో. బట్ ఎందుకో తెలియదు, నాకు తీయడం రాదా లేకపోతే నా మొబైల్ క్వాలిటీయా తెలియదు, కానీ చూస్తుంటే లైటింగ్ బాగుంది. బట్ కెమెరాలో మాత్రం ఆ లైటింగ్స్ అన్నవి సరిగ్గా ఇప్పుడు బాగుంది. నైట్ ఓకే, నైట్ మోడ్లో చాలా అంటే చాలా బాగుంది. ఇలా Tirumala వీధిలో నడుస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందో, గోవిందా గోవిందా అన్న నామజపం చేస్తూ. చూడండి ఆ లైటింగ్స్ అయితే ఎంత పర్ఫెక్ట్ అనిపిస్తున్నాయో. ప్రతి ఒక్క దగ్గర కూడా మన ట్రెడిషన్ అండ్ ఆ టెంపుల్ యొక్క విశిష్టత అన్నది చూపెట్టే విధంగా శంకు చక్రాలు అండ్ లక్ష్మీ నరసింహస్వామి అండ్ దేవేరులు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. పక్కనే మనకి కోనేరు కూడా ఉంది కదండి. సో కోనేరు కూడా నైట్ ఎఫెక్ట్స్ తోటి సూపర్ ఉంది. ఇది లక్ష్మీ నరసింహస్వామి అండి. నాకు సరిగ్గా కనిపించడం లేదు, ఈసారి మళ్ళీ ఒకసారి చూస్తాను. మన VenkateswaraSwamy వారండి. ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది కదా. ప్లీజ్ అండి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, బట్ ప్లీజ్ అండి ఒక్క లైక్, ఒక్క షేర్ అండ్ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయండి. సో మన ఛానల్ని చూస్తున్నారు, చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ చేసి ఇంకా ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా చూస్తే చాలా బాగుంటుందండి. మన ఛానల్ కూడా ఇంక్రీజ్ అవ్వాలి కదండి, నాకు ఆశ ఉంటుంది కదా. సో మన ఛానల్ మన ఫ్యామిలీలో మీరందరూ కూడా ఒక మెంబర్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫస్ట్ టైం లాస్ట్ టైం Tirupati కి వెళ్ళినప్పుడు అంత బాగా లేదు. సో సెకండ్ టైం Tirupati కి వెళ్ళాం కాబట్టి ఈసారి కొంచెం ముందుగానే తెలుసుకొని వెళ్ళాము. సో దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ మీకు రూమ్స్ ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి ఎటు వెళ్ళాలి, ఎవరెవరిని కాంటాక్ట్ అవ్వాలి, లగేజెస్ ఎక్కడ పెట్టాలి, అలిపిరి మార్గం నుంచి వచ్చినప్పుడు మనకి లగేజ్ అన్నది డైరెక్ట్ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరే మనం కలెక్ట్ చేసుకోవచ్చు. బట్ శ్రీవారి మెట్ల నుంచి వచ్చేటప్పుడు మనకి మెట్టు పైననే మనకి అక్కడ లగేజ్ కౌంటర్ ఉంటుంది. అది కూడా నేను మీకు చూపెట్టాను. మీరు మన ప్రీవియస్ వీడియోస్ కూడా మనం చూడొచ్చు. నిన్న పోస్ట్ చేసిన దాంట్లో మీకు క్లియర్గా మెన్షన్ చేస్తుంది. అండ్ కొంతమంది ఏంటి అంటే టెంపుల్లోనే నిద్రపోవాలి అనుకుంటారు, అలా కూడా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇలా మనం టెంపుల్ నుంచి ముందుకు వెళ్తే షెడ్స్ రూపంలో ఉంటుంది. సో అక్కడ కూడా స్టే చేయొచ్చు. అండ్ ఈ షెడ్ దగ్గర కూడా మనకి అన్నదాన ఉంది. సో అక్కడ కూడా భోజనం అన్నది పెడతారు. అండ్ Tirumala కి వచ్చిన వాళ్ళెవ్వరూ కూడా ఆకలితోటి ఉండరండి. అది మాత్రం నాకు ఈసారి చాలా బాగా అర్థమైంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మీకు హోటల్సే కాదండి, అన్న ప్రసాదాన క్యాంటీన్స్ ఉన్నాయి అండ్ అన్నదాన సత్రాలు కూడా ఉన్నాయి. నాకైతే ఈ ప్లేస్ నుంచి అస్సలు బయటికి రావాలి అనిపించలేదండి. ఎందుకో ఇంట్లో కొంచెం హడావిడి ఉన్న పిల్లలు అల్లరి చేసినా బీపీ రైజ్ అవుతూ ఉంటుంది. బట్ ఇలాంటి ప్లేసెస్లో చాలామంది జనాలు గోల గోల ఉన్నా కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది మాత్రం లక్ష్మీ నరసింహస్వామి అండి. అండ్ ఇలా మనం ముందుకు వెళ్తే మనకి షాప్స్ చాలా వరకు ఉంటాయండి. సో జేబులో డబ్బులు, బ్యాగులో ప్లేసు ఉంటే అన్నీ తీసి పెట్టేసుకోవచ్చండి. రిటర్న్ రావడానికి కూడా ఓపిక ఉంటుంది. సో మన వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. And వెళ్తూ వెళ్తూ ఒక్కసారి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి మన వీడియోకి ఒక్క లైక్, ఒక్క షేర్ చేసి వెళ్ళండి. Thank you.